హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Telugu village T V. Friends, ఇప్పుడు గణేష్ నవరాత్రులు ఎక్కడ చూసినా చాలా ఘనంగా వైభవంగా జరుగుతున్నాయి. అదేవిధంగా మంచిర్యాల పట్టణంలో పెద్ద ఎత్తున భారీ మొత్తంలో ఆ గణేష్లు ఉత్సవాలు చేసే వారిలో అంజనిపుత్ర ఎస్టేట్ వాళ్ళు ప్రథమ స్థానంలో ఉంటారు. నిమజ్జనం కూడా భారీ మొత్తంలో చేస్తారు. మంచిర్యాల పట్టణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ముగించుకొని మళ్ళీ నవరాత్రులు వచ్చేంత వరకు మర్చిపోలేని విధంగా అంత భారీ మొత్తంలో పెద్ద ఎత్తున చేస్తారు. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు ఈసారి ఈ విధమైన గణేషుణ్ణి అంజనపుత్ర ఎస్టేట్ వాళ్ళు పెట్టడం జరిగింది. ఇక్కడ వీళ్ళ పర్మనెంట్ పూజారి, వీళ్ళ సంస్థానంలో ఎట్లాంటి పూజలు జరిగినా చారి గారు ఉంటారు. చారి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, జై గణేష.
జై గణేష్,
ఈ అంజనిపుత్ర ఎస్టేట్ వాళ్ళ గణేష్ నవరాత్రి ఉత్సవాల గురించే కావచ్చు, వీళ్ళు చేసే గణేష్ శోభాయాత్ర గురించే కావచ్చు, చెప్పండి.
జై బోలో విఘ్నేష్ మహారాజ్కి జై. ఇక్కడ గణేశుడు ఈ వంద ఫీట్ల రోడ్లో అంజనపుత్ర వారు గత నాలుగు సంవత్సరాల నుంచి, నేటితో నాలుగు నుంచి ఐదు సంవత్సరాల నుంచి ఎంతో వైభవితంగా వారు నిత్యాన్నదాన కార్యక్రమం చేస్తున్నారండి. ఇది
ఓకే,
ఈ అంజనిపుత్ర చైర్మన్ గుర్రాల శ్రీధర్ గారు ఇలాంటి సేవా కార్యక్రమంలో ఎన్నో నిత్యము ఈ కార్యక్రమం చేస్తూ, మరి వారు సంపాదిస్తున్నటువంటి ఎవరైనా సంపాదన వెనక వేసుకుంటారు, కానీ వారు అట్లా కాదు.
అవును,
ఒక రూపాయి సంపాదిస్తే తన పావుల మందు ఉంచుకొని బారన్న మందు సేవ కార్యక్రమం చేస్తారండి వారు.
ఓకే
అందుకనే ఇంత ప్రజా ఆరాధన వారికి ఇక్కడ. కానీ అంజనిపుత్ర ఎస్టేట్ ఇక్కడ ఓన్లీ మంచిర్యాలని కాదు, ఆదిలాబాదు, కరీంనగర్, మహారాష్ట్ర, ఇటు పోతే ఇటేంటిది ఒరిస్సా, ఈ నాలుగైదు ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడ నుంచి అంటే మన్ననలు పొందారండి ఇది.
ఓకే,
మరియు రియల్ ఎస్టేట్లో అగ్రగామ్యంగా ఎదిగినటువంటి గుర్రాల శ్రీధర్ గారు, అలాగే మొన్న కూడా అవార్డు వచ్చిందండి మా అంజనిపుత్రకు, ఎన్నో సేవా కార్యక్రమం చేస్తూ. మరియు వారి ఒక్కటే ప్రతి ఒక్కరికి సేవా కార్యక్రమం చేయాలి, మరి ఎంతో ఆదరణ పొందాలి. ప్రతి ఒక్కరి ఇప్పుడు అంజనిపుత్రులు ఉన్నటువంటి వారి వారు ప్రతి ఒక్కరిని వారి కుటుంబ సభ్యులుగా అనుకుంటాడు. ప్రతి ఉన్నటువంటి వారిని నా కుటుంబ సభ్యులుగానే భావించి వారి అభిమానించే వాళ్ళు కొన్ని లక్షల సంఖ్యలో ఉన్నారు ఇప్పటికే.
వాళ్ళ సంస్థలో పనిచేసే డైరెక్టర్లే కావచ్చు, వాళ్ళ వాళ్ళకి చేసే పనిచేసే వారు వర్కర్లే కూడా.
డైరెక్టర్లు కూడా. అవును అవును. ఇప్పుడు ఎండి రవి గారు ఉన్నారు, పిల్లి రవి గారు, వారు మాకు నమ్మిన బంటు.
అవును,
ప్రతి కార్యక్రమం వారు ముందుంచి నడిపిస్తారు. వారితో పాటు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు మరియు డైరెక్టర్లు, ఈ సంస్థకు దాదాపు పదహారు పదిహేడు మంది డైరెక్టర్లు ఉన్నారండి.
ఓకే,
డైరెక్టర్లు అంటే డైరెక్టర్ల తీరు ఉంటారు, వారు పనులు చేస్తారు, అన్ని విధంగా సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమం కూడా డైరెక్టర్లు వాళ్ళు అందరు కలిసి ఉమ్మడిగా పెట్టడం జరుగుతుంది ఇక్కడ.
ఇది దాదాపు ఇరవై ఫీట్ల హైట్ అండి గణేశుడు.
గణేష్.
నెక్స్ట్ సంవత్సరము అంతకు మించి ఉంటుంది. ఇక్కడ చాలామంది పోటేస్తున్నారు జనాలు, చాలామంది వేల సంఖ్యలో వస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ నూట పదకొండు కిలోల లడ్డు అండి. ఇక్కడ ఎక్కడ లేదండి.
ఓకే. అవును.
మీకు ఇక్కడ బాలాపూర్ లడ్డు చూసుకున్నా ఎక్కడ చేసుకున్నా కానీ మా అంటే ఐదు కిలో పది కిలోలు ఉంటుంది కావచ్చు, పదిహేను కిలోలు ఉంటుంది కావచ్చు.
అవును.
ఇది నూట పదకొండు కిలోలు, దాదాపు కొన్ని వేలు పెట్టి నూట పదకొండు కిలోల లడ్డు చేశారండి. ఎందుకంటే ఇదంటే ప్రజలకు ఉచితంగా వెళ్ళాలి, నలుమూలల గ్రామం నుంచి వెళ్ళాలని ఫ్రీ కూపన్స్ పెట్టారు.
ఓకే. ఫ్రీ కూపన్స్ పెట్టి డబ్బులు తీసుకోకుండా
ఫ్రీ కూపన్స్ ఎలాంటి డబ్బులు తీసుకోవడం అవసరం లేదు, డబ్బులు తీసుకోకుండా ఫ్రీ కూపన్స్ ప్రతి ఒక్కరు దాదాపు ఇప్పటికీ ఎనిమిది తొమ్మిది వేల సంఖ్యలో కూపన్లు అయిపోయినాయి.
కూ కూపన్లు వచ్చినాయి. అమ్మో.
ఇంకా ఐదు వేల కూపన్స్ ఉన్నాయి.
ఓకే.
అవి కూడా ఇప్పుడు దాదాపు ఈ రేపటి వరకు అయిపోతుంది.
లోపు కవర్ అయిపోతుంది.
మంగళవారం నాడు ఈ కూపన్లు తీయడం జరుగుతుంది. మంగళవారం నాడు భారీ ఎత్తున నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది అంజనిపుత్ర వారి తరపున.
ఓకే.
కావున అంజనిపుత్ర వారు అని ఎక్స్పెక్ట్ బాగా చేస్తున్నారు జనాలు, అంత హైప్ వచ్చింది ఇక్కడ.
అవునవును.
కాబట్టి ఈ మంగళవారం రోజున కూడా అత్యంత వేల సంఖ్యలో జనాలు వస్తారండి.
అంటే అంజనిపుత్ర ఎస్టేట్ వాళ్ళ నిమజ్జనం అంటే ఓ రేంజ్లో ఉంటుంది. అందరూ ప్రజలు ఈసారి ఏం చేస్తారు ఏం చేస్తారు అనే ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. ఆ విధంగా మన నిమజ్జన శోభయాత్ర ఉంటుందా?
అంతకు మించి అత్యంత వైభవంగా ఉంటుంది.
ఓకే. లాస్ట్ ఇయర్ చేసింది మన ఛానల్లో ఉంది, ఈ ఇయర్ కూడా అదే విధంగా ఉంటుంది.
అవును, అదే విధంగా ఉంటుంది. చాలా మంది ప్రముఖులు కూడా వచ్చారు, దర్శనం చేసుకున్నారు, విఐపీలు కూడా వస్తున్నారు, బాగానే ఉంది ఇక్కడ.
ఓకే. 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 అదేవిధంగా నేను ప్రజలలో చాలా విలేజ్లలోనే కావచ్చు, సిటీలోనే కావచ్చు, చాలామందిలో విన్ అంటుంటే విన్నా ఏంటంటే, ఏ గుడి కట్టినా అంటే గుడి కట్టితే కొంత కొంత చందాలు వేసుకొని గుడి గుడులు అట్లాంటివి కడుతూ ఉంటారు. అట్లా కట్టేటప్పుడు వాళ్ళలో కొంతమంది ఇయ్యలేకపోయినా కానీ ఫలాని అంజనిపుత్ర ఎస్టేట్ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు తప్పకుండా ఏదో ఒకటి ఆ విగ్రహాలే కావచ్చు, రాడ్డే కావచ్చు, సిమెంటే కావచ్చు, ఆ విధంగా ఏదో ఒకటి ఇస్తారని బయట అంటుంటే విన్నా. నేను నేను కూడా స్వయంగా చూసిన దాని గురించి చెప్పండి.
తను చిన్నప్పటి నుంచి ఆంజనేయ స్వామి భక్తుడు అండి.
ఓకే.
చైర్మన్ గారు వారు బాగా భక్తి పరులు.
ఓకే. ఓకే.
భక్తికి ఏదైనా చేస్తారు, ఎవరిని కాదనకుండా ఇదే అని ఇచ్చేస్తూ ఉంటారు.
ఓకే.
గుళ్ళు కట్టించారు, పేద విద్యార్థులకు చదివిస్తున్నారు.
Okay.
మరియు ఎవరికైనా సాయం అన్న నేను ఉన్నానంటే సాయం చేస్తారు. మా With కంపెనీలో కానీ బయట పరంగా కానీ ఎవరిని కాదనలేడు.
Okay. Okay.
దాదాపు పది పదిహేను ఊళ్ళలో తను స్వయంగా టెంపుల్ కట్టించారండి.
అవును.
చాలా మంది చుట్టుపక్కల కానీ వేరే ప్రాంతంలో.
అవును. ప్రాంతాలలో మన మంచిర్యాల డిస్టిక్లోనే కాకుండా పక్క డిస్టిక్లలో కూడా వీళ్ళని నమ్ముకొని వస్తే
అవును అవునండి, కానీ ఇంతకు చెప్పిన రూపాయి సంపాదిస్తే బారన ఖర్చు పెడతారు, పావుల తన మంద ఉంచుకుంటారు, అంత సేవపరుడు తను.
అవును. ఓకే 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 ఆ పేరు పెట్టుకున్నందుకు దాన్ని నిరూపిస్తున్నాడు అంజనిపుత్ర అంటే.
నిజంగానే ఇప్పుడు శ్రీగంధం చెట్లలో కానీ ఏదైనా కానీ అంజని పుత్ర ప్లాట్ల కానీ నమ్మకమైన పెట్టుబడి.
అవును అవును పెట్టుబడి. ఓకే.
చూడండి, చాలామంది వేల సంఖ్యలో వస్తారు.
అవును
మనకు ఇక్కడ రియల్ ఎస్టేట్ గురించి కూడా బాగా మంది ఉంది, పేరు ఏందండి ఇది.
అవును అవును. మంచిర్యాలలోనే అంజనిపుత్ర ఎస్టేట్ అంటే ఒక పేరు ప్రఖ్యాతలు గల సంస్థ. ఆ అదే విధంగా ఆ పేరును నిలబెడుతూ వస్తున్నారు. ప్రతి సంవత్సరం గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా వైభవంగా మంచిర్యాల పట్టణంలోనే ఎక్కడ లేనట్టుగా పెద్ద ఎత్తున జరుపుతున్నారు.
చాలా వైభవంగా.
నిజంగా నేను పోయిన సంవత్సరం చూసిన మంచిర్యాల పట్టణంలో శోభయాత్ర జరుగుతూ ఉంటే శ్రీధరన్న వాళ్ళ అమ్మ నాన్నలు ఆ గుర్రాల రథం ఉంటుంది, ఆ రథంలో కూర్చొని వెళ్తూ ఉంటే నాకు అనిపించింది నిజంగా పుత్రుడు అంటే ఇట్లుండాలి అంటే పుత్ర సంతృప్తి అని అంటారు కదా పాత సామెతలలో.
అవును.
ఆ పుత్రుడు పుడితే పుత్రుడు పుట్టాలంటే నిజంగా ఆ శ్రీధరన్న దాన్ని నిరూపించిండు అని నాకు అనిపించింది. ఆ గుర్రాల బండి మీద వాళ్ళ అమ్మ నాన్నలు వెళ్తుంటే సిటీ అంతా గణేష్ శోభయాత్రతో పాటు వీళ్ళను వీళ్ళు కూడా వెళ్తుంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి పుత్రుడు వాళ్ళకి కలిగినందుకు నాకైతే వాళ్ళకి ఏ విధంగా ఉందో నాకే వాళ్ళని చూస్తుంటే వాళ్ళ కళ్ళలో ఆనందం నాకు అనిపించింది, చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా పోయిన సంవత్సరం మన ఛానల్లో ఉంది అంజనిపుత్ర ఎస్టేట్ వాళ్ళ గణేష్ శోభాయాత్ర. ఈ సంవత్సరం చేసినట్టుగానే ఇంకా పోయిన సంవత్సరానికంటే ఘనంగా చేస్తాము అని చెప్పి ఇక్కడ చారి గారు చెప్పడం జరిగింది. మనం ఎదురు చూద్దాం. ఇప్పుడు మంగళవారం చేస్తారంట నిమజ్జనం.
లడ్డు కూపన్ కూడా తీయడం జరిగింది.
లడ్డు కూపన్ కూడా ఆ రోజే రివీల్ చేస్తారంట. మంగళవారం రోజు మూడు గంటలకు స్టార్ట్ అయ్యి మొదటగా లడ్డు కూపన్ రివీల్ చేసి ఉచిత లడ్డు, కూపన్కి ఎలాంటి డబ్బులు తీసుకోవట్లేదు. ఒక పదిహేను వేల వరకు కూపన్లు తీస్తున్నారు. ఆ కూపన్లన్నీ వాళ్ళు ప్రజలు భక్తులు వచ్చి వీళ్ళ అభిమానులే కావచ్చు, భక్తులే కావచ్చు, వీళ్ళ సంస్థలో ప్లాట్లు తీసుకున్న వాళ్ళే కావచ్చు, వాళ్ళు వచ్చి కూపన్స్ రాసి ఫ్రీగా టోకెన్ అందులో వేసి వెళ్తే శ్రీగంధం చెట్లు కూడా పెట్టి నిజంగా ఈ సంస్థ అంటే బాగా పేరుగాంచింది. లాభం లాభం అనేది లాభం ఉద్దేశించి కాకుండా ప్రజలకు సేవ చేయాలనేదే ముఖ్య ఉద్దేశం. ఆ విధంగా ఆ రోజు మూడు గంటలకు స్టార్ట్ అయ్యి నిజంగా అదొక సినిమా రేంజ్లో నేను చూసిన రెండు మూడు వందల మంది బ్యాండ్ వాళ్ళు వచ్చారు. శ్రీధర్ అన్నకి మన డైరెక్టర్లు అందరికీ సెక్యూరిటీ వాళ్ళతో అన్న వాళ్ళతో సెల్ఫీలు కూడా దిగిరు చాలామంది. ఈ విధంగా ఒక సినిమా రేంజ్లో అంటే ఆ నిమజ్జనము శోభయాత్ర అదంతా చూస్తుంటే నిజంగా కళలో ఇది కళ నిజమా అన్నట్టుగా అనిపించింది నాకే. చాలా గ్రాండ్గా చేసిర్రు. ఈ ఈ సంవత్సరం జరిగేది కూడా మనం వేచి చూద్దాం. ఇది అంజనిపుత్ర ఎస్టేట్ వాళ్ళ సంస్థ గురించి కావచ్చు, నవరాత్రులు జరిపే విధానం గురించి కావచ్చు. మీరు కానీ మీరు కూడా ఈ అంజనిపుత్ర ఎస్టేట్ వాళ్ళ గురించి తెలిసిన, ఈ నవరాత్రి ఉత్సవాల శోభయాత్ర గురించి తెలిసిన మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends, bye.